అందరికీ నమస్కారం. Welcome to double seven media. Y C P నేత జోగి రమేష్ను కల్తీ మద్యం కేసులో ఎక్సైజ్ అధికారులు అరెస్ట్ చేశారు. అయితే ఆధారాలతో అధికారులు అరెస్ట్ చేశారా లేదా ప్రభుత్వం కక్ష సాధింపుతో జోగి రమేష్ను అరెస్ట్ చేసిందా అనే చర్చ అయితే ఇప్పుడు వైసీపీ నాయకుల్లో జరుగుతుంది. వైసీపీ నాయకులు చెప్పేది ఏంటంటే ఈ కేసులో పసలేదు, నకిలీ మద్యం కేసులో ప్రధాన నిందితుడైన జనార్దన్ రావు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం అధికారులు జోగి రమేష్ను అరెస్ట్ చేశారే తప్ప నకిలీ మద్యానికి సంబంధించి జోగి రమేష్కు ఎలాంటి సంబంధం లేదు, కక్ష సాధింపుతోనే జోగి రమేష్ గారిని అరెస్ట్ చేయడం జరిగిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూటమి ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారు. అయితే ఇక్కడ ప్రజలకు తెలియాల్సింది ఏంటంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జోగి రమేష్ గారు ఆ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారు. ఆ సమయంలో చంద్రబాబు గారి పైన, అలాగే లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్ గారి పైన మీడియా ముందు ఇష్టారాజ్యంగా మాట్లాడారు. అదే కాకుండా ఒకసారి టీడీపీ కార్యాలయంపై దాడి చేయడానికి కూడా ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో వెళ్ళారు. అప్పటి నుంచి కూటమి నాయకులు ప్రభుత్వం వస్తే ఎవరైతే వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు గారు, లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్ వీరిపై ఎక్కువగా మాట్లాడారో, అంటే వారి స్థాయికి మించి వ్యాఖ్యలు చేశారో అలాంటి వారందరినీ ఖచ్చితంగా అరెస్ట్ చేయాలని నిర్ణయం ఎన్నికలకు ముందే తీసుకున్నారు. అందులో ముఖ్యంగా కొడాలి నాని గారు ఉన్నారు, వల్లభనేని వంశీ, అలాగే జోగి రమేష్, పేర్ని నాని గారు, అంబటి రాంబాబు ఇలాంటి వారందరూ ఉన్నారు. అందుకే ఎన్నికలకు ముందు ప్రస్తుత IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏ నాయకులైతే అప్పటి తెలుగుదేశం పార్టీ నాయకులపై అనవసరంగా ఎక్కువగా మాట్లాడారో, అలాగే ఏ పోలీసులైతే తెలుగుదేశం పార్టీ నాయకులపై అక్రమ కేసులు పెట్టారో అలాంటి వారి పేర్లన్నీ రెడ్ బుక్లో లిఖించారు. మేము అధికారంలోకి వస్తే ఈ రెడ్ బుక్ మొదలు పెడతాము, అందరిపైన కేసులు పెడతాము, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు భయపడాల్సిన అవసరం లేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, అందరికీ బుద్ధి చెప్తామని ఎన్నికల ప్రచారంలో లోకేష్ బాబు గారు బహిరంగ సభల్లో మాట్లాడడం జరిగింది. అందులో భాగంగా నకిలీ మద్యం కేసులో జోగి రమేష్ను అరెస్ట్ చేయడం జరిగిందని వైసీపీ నాయకులు అంటున్నారు. అయితే ఇక్కడ ఎవరికి అర్థం కాంది ఏంటంటే కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండగా వైసీపీ నాయకులు చట్ట వ్యతిరేక కార్యకలాపాలు చేయడం సాధ్యమవుతుందా? ఇప్పుడు అన్నమయ్య జిల్లా ములకల చెరువులో నకిలీ మద్యం దందా బయటపడింది. అది బయటపడి చాలా రోజులవుతుంది. జోగి రమేష్ గారి పాత్ర అందులో ఉంటే ఎందుకు అప్పటి నుంచి అరెస్ట్ చేయలేదు? ఆ దందా బయటకు వచ్చిన తర్వాత జోగి రమేష్ గారు చాలాసార్లు మీడియా ముందుకొచ్చి నాకు ఆ నకిలీ మద్యానికి ఎలాంటి సంబంధం లేదని ఆయన దేవుని కాడికి వెళ్ళి ప్రమాణం చేయడానికి కూడా సిద్ధమయ్యారు. కానీ తెలుగుదేశం పార్టీ నాయకులకు జోగి రమేష్ గారిపై కోపం ఉంది. ఎలాగైనా ఏదో ఒక కేసులో ఇతన్ని అరెస్ట్ చేయాలని ప్రయత్నించారు. మొదట్లో అది కుదరలేదు. ఇప్పుడు నకిలీ మద్యం దందా బయటపడిన తర్వాత అందులో ప్రధాన నిందితుడైన జనార్దన్ రావు జోగి రమేష్ గారి పేరు చెప్పడంతో కూటమి ప్రభుత్వానికి ఆయన్ను అరెస్ట్ చేయడం ఈజీ అయిపోయింది. ఇక్కడ ప్రభుత్వంలో ఉన్న రాజకీయ నాయకుల అండదండలు లేకుండా అలాంటి వ్యాపారం చేయాలంటే అంత ఈజీ కాదు. ఎందుకంటే అది బయట పడిందంటే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. నకిలీ మద్యం తయారు చేయడం అంటే చిన్న విషయం కాదు, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడినట్లే. మరి అలాంటి వ్యతిరేక కార్యక్రమానికి పాల్పడాలంటే ఎంత ధైర్యం ఉండాలి? ప్రభుత్వానికి సంబంధించిన నాయకుల అండ తప్పనిసరిగా ఉండాల్సిన పరిస్థితి. అలా లేకుంటే ప్రతిపక్ష నాయకులు ధైర్యం చేసి అలాంటి పనులు చేయలేరని కూటమి ప్రభుత్వంలోని పెద్దలకు కూడా తెలుసు. కాకపోతే ఇక్కడ ప్రధాన నిందితుడు జోగి రమేష్ గారి పేరు చెప్పారు కాబట్టి మా పైన నింద పడకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులే ఇది చేశారు, మా ప్రభుత్వాన్ని భ్రష్టు పట్టించాలని ఉద్దేశంతో అందుకే జోగి రమేష్ను నకిలీ మద్యం కేసులో అరెస్ట్ చేయడం జరిగిందని కూటమి ప్రభుత్వం చెప్పుకోవడానికి బాగుంది. మరి ఇక్కడ చాలామంది ప్రజలకు అర్థమయ్యేదేంది, ఇప్పుడు సోషల్ మీడియాలో జోగి రమేష్ గారిపై వస్తున్న వీడియోలు ఏంటి? గతంలో పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు గారిని, లోకేష్ బాబు గారిని జోగి రమేష్ గారు చాలా దారుణంగా మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కొంతమంది వైసీపీ నాయకులు కన్ను మిన్ను కాను రాకుండా ఇష్టారాజ్యంగా మాట్లాడారు. అది ఖచ్చితంగా తప్పు. వైసీపీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూడా అధికారంలోకి వస్తుంది అనే అహంకారంతో వైసీపీ నాయకులు ఉన్నారు. అందుకే ఎలా పడితే అలా మాట్లాడారు. అలా మాట్లాడడం కూడా తప్పు. చంద్రబాబు గారు రాజకీయాల్లో చాలా సీనియర్ నాయకుడు. ఆయన మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేశారు. ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారు. మరి వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆ నాయకులు కొంతమంది ఆయన పైన అనవసరమైన వ్యాఖ్యలు చేశారు. అలా చేయడం వల్లనే గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ గారు కూడా జైలుకు వెళ్ళారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వల్లభనేని వంశీ గారిపై చాలా కేసులు పెట్టారు. ఆయన చాలా రోజుల పాటు జైల్లో ఉన్నారు. ఎందుకంటే నోటి దురుసు, నోటి దూల వలన ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూటమి ప్రభుత్వానికి టార్గెట్ అయ్యారు. ఇది వైసీపీ నాయకులు కూడా తెలుసు. అందుకే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చాలామంది వైసీపీ నాయకులు, అంటే అప్పుడు ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎవరైతే చంద్రబాబు గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేశారో అలాంటి నాయకులంతా ఇప్పుడు మన రాష్ట్రంలో ఉండాలంటే భయపడుతున్నారు. కారణం, వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వీరు చేసిన వ్యాఖ్యలు అలాంటివి. కొడాలి నాని గారు ప్రస్తుతం మన రాష్ట్రంలో లేరు, ఎక్కువగా ఆయన హైదరాబాద్లోనే ఉంటున్నారు. వల్లభనేని వంశీ గారిని ఆల్రెడీ అరెస్ట్ చేసి చాలా రోజుల పాటు ఆయన జైల్లో పెట్టడం జరిగింది. అనారోగ్యంతో ఉండడం వలన కోర్టు ఆయనకు బెయిల్ ఇచ్చింది. ఇకపోతే పేర్ని నాని గారు ఉన్నారు, అలాగే అంబటి రాంబాబు గారు, జోగి రమేష్ గారు, ఇలా చాలామంది ఉన్నారు. ఈ నాయకులందరినీ ఎలాగైనా ఏదో ఒక కేసులో అరెస్ట్ చేయాలనే భావనలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు. పరిపాలన కంటే ముందుగా వైసీపీలో ఎవరైతే ప్రజాదరణ కలిగి ఉంటారో, ఏ నియోజకవర్గాల్లో అయితే గ్యారంటీగా ఈ వైసీపీ నాయకుడు గెలుస్తాడనే నేత పేరు బయటకు వస్తుందో అలాంటి వారందరినీ పూర్తిగా అనగదొక్కడానికి, రాజకీయంగా వారు ఎదగనీయకుండా చేయడానికి తెలుగుదేశం పార్టీ నాయకులైతే పలు రకాల ప్రయత్నాలు చేస్తున్నారనేది చెప్పడానికి ఎలాంటి సందేహం అవసరం లేదు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో అధికారంలోకి రావాలంటే ఖచ్చితంగా ఆ పార్టీకి ప్రత్యర్థిగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పతనం కావాలి. పతనం కావాలంటే ఆ పార్టీలోని ముఖ్య నాయకులందరూ భయపడాలి. వైసీపీలో మేము ఉండబోము, ఏదో ఒక పార్టీలో చేరతాము అనే ఆలోచన వచ్చే వరకు వారిపైన కేసులు పెట్టడం కానీ, లేదా నయానో భయానో వారిని తమ దారిలోకి తెచ్చుకోవడానికి తెలుగుదేశం పార్టీ నాయకులైతే రకరకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది వాస్తవం. ఇక్కడ నకిలీ మద్యం కేసులో జోగి రమేష్ గారు అరెస్ట్ అయ్యారంటే ఖచ్చితంగా చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా భయపడే పరిస్థితి. కూటమి ప్రభుత్వం ఎప్పుడో ఒకసారి మా పైన కూడా కేసులు పెడుతుంది అనే ఆలోచనలో చాలామంది నాయకులు ఉంటారు. అయితే ఇక్కడ కల్తీ మద్యం దందా విషయంలో ఆధారాలతో అధికారులు జోగి రమేష్ గారిని అరెస్ట్ చేయలేదు. కక్ష సాధింపుతోనే ఆయన్ను జైలుకు పంపించడానికి తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ విధంగా చేశారనేది జరుగుతున్న ప్రచారం. ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు జోగి రమేష్ గారు తెలుగుదేశం పార్టీ నాయకులపై ఎలాంటి వ్యాఖ్యలు చేశారో అవన్నీ వైరల్ అవుతున్నాయి. అంటే ఇక్కడ నాయకుడిని భయపెట్టాలి, ఇంకెప్పుడు ఇలా మాట్లాడడానికి ఆ నాయకులు ధైర్యం చేయకూడదు. అలాంటి పరిస్థితులు కల్పిస్తే భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ నాయకులపై వైసీపీ నాయకులు మాట్లాడాలంటే భయపడతారు. అప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైసీపీని మళ్ళీ ఓడించవచ్చు అనే ఆలోచనలో కూటమి నాయకులు ఉన్నట్లు తెలుస్తుంది. మొత్తానికి ఇక్కడ కల్తీ మద్యం కేసు విషయంలో జోగి రమేష్ గారిపై అక్రమ కేసు పెట్టారు. ఆ కేసు నిలబడదు. ఖచ్చితంగా ఆయన త్వరలోనే బెయిల్పై విడుదలవుతారు. తర్వాత దీనిపైన సరైన ఆధారాలు ఉండవు, కేసు వీగిపోతుంది అనేది వైసీపీ నాయకులు చెప్తున్నమాట. మరి కూటమి ప్రభుత్వం జోగి రమేష్ గారిని అరెస్ట్ చేయడం కరెక్టా కాదా అంటే భవిష్యత్తులో తెలుస్తుంది. నిజంగా కక్ష సాధింపుతో ఆయన్ను కానీ అరెస్ట్ చేసింటే ఆయన నియోజకవర్గంలో ఖచ్చితంగా జోగి రమేష్ గారికి ప్రజల్లో సానుభూతి పెరుగుతుంది. అది కూటమి ప్రభుత్వానికి నష్టంగానే భావించవచ్చు.